హాయ్ అండి, నమస్తే, welcome back my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? ఈరోజు అంతా టిఫిన్ వరకు పొద్దున్నే అయిపోయిందండి. ఈరోజైతే కొంచెం ఎక్కువగానే వేసాను టిఫిన్ అయితే మొత్తం అయిపోయింది. ఈరోజైతే ఏం మిగలలేదన్నమాట. ఇది మొన్నటిదన్నమాట వీడియో. ఈరోజు కొంచెం ఖాళీ దొరికింది అందుకని ఎడిట్ చేసి ఈరోజు అప్లోడ్ చేస్తున్నానండి. చూడండి, సాయంత్రం అయితే సాయంత్రం ఈవినింగ్ నా రొటీన్ ఎలా ఉంటుందో చూపిస్తున్నాను అనమాట. చిన్న అయితే కసు జిమ్మేసేదానికి వచ్చేసిందండి. కసు జిమ్మి వెళ్ళిపోద్ది. అంతలోపల పిల్లలు స్కూల్ టైం అయిపోయింది. మా ఆయన స్కూల్ పిల్లకాయలను తీసుకురావడానికి స్కూల్కి పోతున్నాడు అనమాట. పక్కనేలేండి స్కూలు, అందుకని మేము వ్యాన్ ఫీజు అయ్యి మళ్ళీ ఎందుకు డబల్ రేట్లు అని చెప్పి మా ఎటో మేము షాప్లోనే కదా ఉండేది ఆయన, అందుకని రోజు ఉదయాన్నే తీసుకెళ్తాడు, తీసుకొని వస్తాడనమాట. అందుకని వ్యాన్ ఫీజు అన్నా తగ్గద్దని చెప్పి ఇట్లాగే రోజు తీసుకురావడం, తీసుకువదలడం, మళ్ళీ క్యారేజ్ ఇవ్వడం లాగా మెయింటైన్ చేసుకుంటున్నామండి. మళ్ళీ టైం టు టైము వెళ్ళాలి, వ్యాన్ అయితే అన్నీ కష్టమేలండి. ఇక్కడి నుంచి అమ్మిడైనా కూడా అదే ఫీజు అనమాట. అందుకని ఎందుకులే అని చెప్పి ఆ పని మా ఆయనే చేస్తాడనమాట. రోజు డైలీ తీసుకురావడం, తీసుకుపోవడము. ఆ చిన్న అయితే చిమ్మేసిందండి. చిమ్మేసి ఇంక ఇంటికి వెళ్ళేటప్పుడు నేనేందో అడిగితే నన్ను డ్యాన్స్ వేసి నన్ను నవ్వుపిచ్చామని వెళ్ళిపోయింది. అది సాయంత్రం అండి. సాయంత్రానికి చట్నీకి వేయించి పెట్టేసుకుంటాను ముందు. అప్పుడు ఉదయాన్నే అన్నీ వేయించుకోవాలంటే అసలుకి కుదరని పని అనమాట. అందుకని ముందు నై ముందు రోజు నైట్ అన్నీ చేసేసుకుంటారు టిఫిన్ అంగళ్ళలో. అందుకని ప ఎండు పచ్చిమిరపకాయలు వేయించి పెట్టేసుకుంటాను. పప్పు వేయించేస్తానండి. వేయించేసి నూనెలో వేయించేసి పక్కన పెట్టేసుకుంటాను. ఉదయాన్నే మిక్సీ కానీ గ్రైండర్ కానీ వేసేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది అనమాట. అప్పటికప్పుడు వేయించుకొని చేయాలంటే చాలా కష్టం అయిపోద్ది. ప్లస్ ఆ సెగ మీద వేసామంటో మిక్సీలు పాడైపోతాయి అనమాట. అందుకని చల్లారుతాయి, బాగుంటుంది కూడా, టేస్ట్ కూడా చప్పగా ఏమి ఉండదండి, బాగానే ఉంటుంది, మెత్తగా కూడా పోదు. పప్పు రెండు రోజులు రెండు రోజులు దాకా బాగుంటుంది. కానీ మనది ఉదయాన్నే అయిపోద్దిలేండి, అంత చట్నీ అవద్దు నాకైతే. రోజు ఒకటిన్నర కేజీ ఇది వేరుశనగపప్పు అవుద్ది, సాయిపప్పు అవుద్దండి. దండిగానే అయిపోద్ది నాకు చట్నీ అయితే. అవి ఏం చేసిన తర్వాత అండి ఇడ్లీకి కలిపేస్తున్నాను. ఇంక ఇంట్లోకి వెళ్ళిపోదామని చెప్పి ఈరోజు అయితే కొంచెమే వేసాను బియ్యము. చూడండి, బాగా ఇడ్లీ రవ్వ కలిపి పెట్టేస్తున్నాను. ముందే గ్రైండర్ వేసేసుకున్నాను అనమాట. పప్పు గ్రైండర్ కాదులేండి, మిక్సీ వేసేసుకుంటాను. గ్రైండర్ అయితే చాలాసేపు స్లోగా తిరగద్ది నాకైతే. గ్రైండర్ పెద్దగా బాగాలేదు నాది, అందుకని చెప్పి స్లోగా తిరుగుతుందని చెప్పి నేను మిక్సీ కొట్టేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకో మూడు మూడు సార్లు ఇడ్లీ రవ్వ పిండి కలిపేసానంటే అదే కడిగి ప వంచేస్తాను అనమాట. వంచేసిన తర్వాత ఇది కలుపుకోవటానికి పనికొస్తుంది. మొత్తం వంచనండి, కొంచెం వంచుతాను, ఇంకొంచెం కొంచెం వాటర్ ఉండేటట్టు ఉంచుకుంటాను అనమాట. ఇంకా అన్నీ తీసుకొచ్చి ఇడ్లీ రవ్వ కలిపేస్తూ ఉన్నాను. ఇడ్లీ రవ్వ కలిపేసేసి ఇంకా వాడే అన్నీ నైటు ఏమేమి చేసుకోవాలో టిఫిన్కి సంబంధించిన పనులన్నీ రెడీ చేసుకొని ఈ టిఫిన్ సామాన్ అంతా అంగట్లో సర్దుకొని అవును వెళ్తామండి మేమందరం పైకి. పిల్లలైతే పైన ఉంటారు. ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారేమో, అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఉంటారు, లేదా ఇంట్లో ఉన్నప్పుడు పాపం ఇద్దరు పిల్లలు అయితే పైనే ఉంటారండి. ఈరోజు అయితే ఉన్నారు ఆడతా, అందుకని కొంచెం ఫాస్ట్గానే అంగడి మూసేస్తున్నామండి. అంతకుముందు అయితే లేటుగా మూస్తూ ఉన్నాము. ఇప్పుడు అయితే నేను ఇడ్లీ రవ్వ కలుపుకునే లోపల మా ఆయన అంగడి సర్దేస్తాడు. ఇంకా ఈ సర్దేసుకొని మొత్తం అన్నీ పిండి ఇచ్చేదానికి ఆయన వెళ్తాడు. ఇంకా నేను ఇంకా పైకి వచ్చేస్తాను అనమాట. చూడండి, మొత్తం ఇట్లాగా పిసుకేసుకోవాలి. ఇడ్లీ రవ్వ కడిగిన తర్వాత బాగా గట్టిగా పిండి అవును వేసుకుంటే ఇడ్లీ బాగుంటుందండి. మళ్ళీ లేకపోతే మనం ఊరికినట్టు దేవేసినట్టు వేసామంటే నీళ్ళు నీళ్ళు అయిపోద్ది అనమాట ఇడ్లీ రవ్వ కూడా. అందుకని గట్టిగా పిండి రవ్వని అవును వేసుకోండి ఇళ్ళల్లో తయారు చేసేవాళ్ళు అయితే. ఇలాగ మొత్తం దాని తర్వాత ఒక అట్లాగ మొత్తం లాస్ట్ వరకు అట్లాగే పిండేస్తానండి. పిండేసి కొంచెం ఉప్పు వేసి పెడతాను. కొంతమంది ఉప్పుతే ఉప్పు కూడా వేయరు అనమాట. నేనైతే ఉప్పు వేస్తానండి, కొంచెం వేస్తాను, మరీ ఎక్కువ వేయను, సరిపోయేంత వేయను అనమాట. మళ్ళీ ఉదయాన్నే కలుపుకుంటాం కదా, అప్పుడు వేసుకుంటాను. సాల్ట్ వేసుకుని సోడా ఉప్పు వేసుకుని కలుపుకొని ఇడ్లీ పెట్టుకుంటే సరిపోద్ది. నేనైతే ఆ విధంగా చేస్తానండి. మీరు ఏ విధంగా చేస్తారో తెలియదు కదా, ఈ విధంగా చేసి చూడండి ఒకసారి, బాగుంటుంది ఇడ్లీ అయితే. గట్టిగా కూడా ఉండదు, మెత్తగా స్మూత్గా ఉంటుంది, నోట్లో పెడితే కరిగిపోయేటట్టు ఉంటుంది అనమాట. చూడండి, ఇట్లా బాగా కలిపేసుకోవాలి. కింద పైన కలిసేటట్టు పిండి అంతా మినపప్పు అంతా కలిసేటట్టు కలిపేసుకుంటానండి. కలిపేసి కొంచెం ఉప్పేసి అవును తీసి పెట్టేసేసానంటే ఈ పిండి పని అయిపోద్ది అనమాట. ఇడ్లీ పిండి కూడా అయిపోయింది. చూడండి, ఇలాగ సర్దేసుకొని అంతే అండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.